Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం వివిధ సందర్భాల్లో వివిధ రకాలుగా జరుగుతుంది. కొన్నిసార్లు గ్రహాలు సాధారణంగా సంచరిస్తే, కొన్నిసార్లు తిరోగమనంలో సంచరిస్తాయి, కొన్నిసార్లు వక్రమార్గులు అష్టమానంలో సంచరిస్తాయి. గ్రహాల స్థానంలో ఏదైనా మార్పు ఉంటే దాని ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం గ్రహాల్లో అత్యంత శక్తివంతమైన గ్రహంగా క్రమశిక్షణకు మారుపేరుగా భావించే శని మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుంభరాశిలో శని సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి లబ్ధి జరిగితే మరికొన్ని రాశుల వారికి అశుభాలు జరుగుతాయి. కుంభరాశిలో సంచరిస్తున్న శని ఫిబ్రవరి 28వ తేదీన అస్తమించబోతూ ఉన్నాడు. అష్టమ స్థానంలో శని అస్తమం ఏప్రిల్ 6వ తేదీ వరకు ఉంటుంది. దీని యొక్క కారణంగా కొన్ని రాశుల వారికి అశుభాలు కలుగుతాయి. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు శని అస్తమించడం వల్ల మేషరాశి వారికి ఇబ్బందులు తప్పవు. మేషరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి. తలనొప్పి, నిద్రలేమి, రక్తపోటు వంటి సమస్యలతో ఇబ్బంది పడతారు. ఉద్యోగాలు చేసేవారికి ఇబ్బందులు తలెత్తుతాయి. కార్యాలయాలపై పై అధికారుల వివాదాలు, విభేదాలు పెరుగుతాయి. ప్రమోషన్లో జాప్యము జరుగుతుంది. వృషభ రాశి వారు శని అస్తమించడం కారణంగా వృషభ రాశి జాతకులకి ఇంట్లో విభేదాలు, అశాంతి పెరుగుతుంది. వృషభ రాశి వారికి కుటుంబ కలహాలు పెరుగుతాయి. కంటికి సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్య వస్తుంది. ఆర్థిక నష్టము కలుగుతుంది. అప్పులు పెరిగే అవకాశం ఉంది. పనిలో ఆకస్మిక అంతరాయం కలుగుతుంది. కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి 6వ స్థానంలో శని అస్తమం జరుగుతుంది. దీని కారణంగా కర్కాటక రాశి వారికి డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క సమయంలో కర్కాటక రాశి వారి డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వకపోతేనే మంచిది. వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగాలంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామితో గొడవలు పడకుండా ఉండండి. సాధ్యమైనంత వరకు నగదు లావాదేవీలకు ఎక్కువ చేయటం నివారించాలి. ఇది రిస్క్ తీసుకునే సమయం కాదు. సింహరాశిలో 7వ స్థానంలో శని అస్తమించడం వల్ల ఈ రాశి వారి కొన్ని సమస్యలు తలెత్తుతాయి. ఈ కాలంలో ఈ రాశి వారు ఎవరిని నమ్మకూడదు. పొరపాటు ఎవరినైనా నమ్మితే పెద్ద నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులకు పనిభారాన్ని చూస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపలేరు. అనేక అనారోగ్య సమస్యలతో బాధపడతారు. మీనరాశిలో 12వ స్థానంలో శని అస్తమించడం వల్ల మీనరాశి వారి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వారి సమయంలో విజయాలు సాధించేందుకు గట్టిగా కృషి చేయాలి. గట్టి కృషి చేయకుంటే ఫలితం కష్టమే. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా డబ్బు ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంది. మకర రాశి వారికి శని అస్తమం కారణంగా మకర రాశి జాతకుల ఆర్థిక విషయాల్లో కష్టాలు ఎదురవుతాయి. మకర రాశి వారి శని యొక్క ప్రత్యేక దృష్టి కారణంగా బాధితులుగా మారే అవకాశం ఉంది. ఈ యొక్క సమయంలో మకర రాశి వారి ఆర్థిక నష్టాలు చేకూరుతాయి. అవసరమైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం పడతాయి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.